ఈ దేశంలోనే ఒక the best స్టేట్గా రూపాంతరం చెందుతోంది, ఇప్పుడిప్పుడే కుదురు పడుతోంది ఆర్థికంగా. ఇలాంటి తరుణంలో మీరు ఈ రాష్ట్ర వినాశకులుగా, జీవితంలో రాజకీయాలు శాశ్వతం కాదు, రాష్ట్రం శాశ్వతం, దేశం శాశ్వతం, జాతి శాశ్వతం. ఈ జాతి అభివృద్ధిలో జరుగుతున్నప్పుడు మీరు ఆటంకులు, గతంలో ఐదేళ్ళు మీరు అధికారంలో ఉన్న నాశనం చేశారు, ప్రతిపక్షంలో ఉన్న మేము నాశనం చేస్తామంటే ఈరోజు చూస్తూ ఊరుకోరని కూడా తెలియజేసుకుంటూ, ఒక స్పోర్ట్స్ చైర్మన్గా ఈరోజు ఒక పక్క యువతనందరం కూడా గంజాయికి డ్రగ్స్కి దూరంగా క్రీడా ఆంధ్రప్రదేశ్గా, విద్యాంధ్రప్రదేశ్గా, ఉద్యోగ ఆంధ్రప్రదేశ్గా, IT ఆంధ్రప్రదేశ్గా మార్చేదానికి అన్ని ప్రయత్నాలు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేస్తున్నారు. మా శాఖలో కూడా అభివృద్ధి వైపు నడుస్తుంది. ఇలాంటి తరుణంలో ఇలాంటి పందాలు వెళ్తున్న మీరు కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆలోచించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు.